అది కాదు హాస్పిటల్ లో వస్తా మీరు బిడ్డ కాదు బిటా ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇవ్వు నేను ఏం అంటే మన వాళ్ళు ఉన్నారు సౌదీలు ఉన్నారు మేము పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు నువ్వు హాస్పిటల్ డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను సీదా అడ్డవాళ్ళు రాగానే మళ్ళీ దించి అడితే నీకు తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటుంది కాక మొన్న గత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలని చూసేది ఉన్నది నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు గత మందికి నష్టమైన నీకేం కాలే అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజుల అవస్థ ఉంటుంది కాదు బిడ్డ ఒక మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళకి ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాము ఇంటికి తీసుకొస్తాం రద్దు పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ నీ నీ సౌదీలో ఏ హాస్పిటల్లో ఉన్నావు జర వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీమ్ పంపిస్తాడు ఉన్నారు సౌదీలో మన ఉన్నారు పంపిస్తా ఆడికల్ని మండపల్లికి తీసుకొస్తాను జుబేల్ జనరల్ హాస్పిటల్ మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు పంపిస్తాం పంపిస్తా నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేద్దాం ఓకే అరే అంత మాట తీసుకొస్తా తీసుకొస్తాం బిడ్డ అరే తీసుకొస్తాం రాడోకేడు ఏడో నువ్వు కాదు బిడ్డ నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పు సంగారు మళ్ళీ చూసుకున్నావు రా నువ్వు మొదలైతే ఇంటికి రా మంచిగా తీసుకొస్తాం ఇంటికి అయితే రా నువ్వు మొదల ఇంటికి వచ్చినాక అన్నీ చూసుకుంటావు తీసుకొస్తాం బిడ్డ నాలుగు రోజులు ధైర్యం నాలుగు రోజులు ధైర్యము గతే డు ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు నాగమాన్ అయితే నేను తట్టుకోలేకపోతున్నాడు అది కాదు నువ్వు హాస్పిటల్లో ఉన్నావు తమ్ కాదు బిట కాదు బిటా ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇవ్వు నేనేం చేస్తాను అంటే మన వాళ్ళు ఉన్నారు సౌదీలు ఉన్నారు నేను పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి అయిన తర్వాత ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే పోనీ నీకు పంపిస్తాను సీదా హైదరాబాద్ రాగానే మళ్ళీ దించి అంటే నీకు తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటుంది కాక మొన్న గంత మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం రండి ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలను చూసేది ఉన్నది నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు గంత మందికి నష్టమైన నీకేం కాలే అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజులు అవస్థ ఉంటుంది కాదు బిడ్డ ఒక మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళకి ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తాము ఇంటికి తీసుకొస్తాం రండి పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ నీ సౌదీలో ఏ హాస్పిటల్ వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీమ్ పంపిస్తాడు ఉన్నారు సౌదీలో మనోళ్ళు ఉన్నారు పంపిస్తా వాడికల్ నేను మండపల్లి తీసుకొస్తాను నేను పాపిస్తాను రియాద్దున్నవా జెడల్ నవ్ ఏడునో ఏడా జూ జువెల్ జుబేల్ జనరల్ జుబేల్ జనరల్ హాస్పిటల్ నేను తీసుకుంటాను మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు పంపిస్తాం పంపిస్తా నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేస్తాం ఓకే అరే అంత మాట తీసుకొస్తాం బిడ్డ అరే తీసుకొస్తాం రాసుకొస్తాం ఒక్కరి ఉన్నాయి ఏం కాదు బిడ్డ నీకు ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పుసం మళ్ళా చూసుకున్నావు రా నువ్వు మొదలైతే ఇంటికి రా మంచిగా తీసుకొస్తాం ఇంటికి ఇంటికి అయితే రా నువ్వు మొదలు ఇంటికి వచ్చినాక అన్నీ చూసుకుంటాం తీసుకొస్తాం బిడ్డ నాలుగు రోజులు ధైర్యం నాలుగు రోజులు ధైర్యం గత ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు నాగవాన్ని అవును నేను తట్టుకోలేకపోతున్నాడు అది కాదు నువ్వు హాస్పిటల్ లోటా కాదు బిటా ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇవ్వు నేను ఏం చేస్తా అంటే మనోళ్ళు ఉన్నారు సౌదీలు ఉన్నారు పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి అయిన తర్వాత ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని పంపిస్తాను సీదా అడ్డవాజా రాగానే మనం దించి అడిగా తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటది కాక మొన్న గతమంది నువ్వు బతుకుడు నీ అదృష్టం ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలని చూసేదిన్నది నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు మందికి నష్టమైన నీకేం కాలే అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజుల అవస్థ ఉంటుంది కాదు బిడ్డ ఒక మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళ ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు నువ్వు ధైర్యం ఉంది తీసుకొస్తాము ఇంటికి తీసుకొస్తాం రద్దు పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ నీ సౌదీలో ఏ హాస్పిటల్లో ఉన్న వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీమ్ పంపిస్తాడు ఉన్నారు సౌదీలో మన ఉన్నారు పంపిస్తా ఆడకల్ని మన బలి తీసుకొస్తా ఆఫీసర్ రియాద్ నవాజ్ షెడల్ నాయిడును ఏడ జువెల్ జువెల్ జనరల్ హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ నేను తీసుకుంటా మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు పంపిస్తా పంపిస్తా నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేస్తా ఓకే అరే అంత మాట తీసుకొస్తాం మీద అరే తీసుకొస్తాం రాసుకొస్తాం ఏడో బిడ్డ నువ్వు ఒక్కరి ఏం కాదు బిడ్డ నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పు సంగారు మళ్ళీ చూసుకుందాం రా నువ్వు మొదలైతే ఇంటికి రా మంచిది తీసుకొస్తాం ఇంటికి ఇంటికి అయితే రా నువ్వు మొదలు ఇంటికి వచ్చినాక అన్నీ చూసుకుందాం తీసుకొస్తాం నాలుగు